మహబూబాబాద్ ఎమ్మెల్సీ పోలింగ్ కేంద్ర సమీపంలో ఘర్షణ చోటు చేసుకుంది ఇక పోలింగ్ కేంద్రం సమీపంలో ప్రచారం చేస్తున్న కాంగ్రెస్ నాయకులకు టౌన్ ఎస్ఐ ఉపేందర్ కి మధ్య ఘర్షణ నెలకొంది బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నామంటూ టౌన్ ఎస్ఐ ఉపేందర్ పైన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు గణపురపు అంజయ్య ఆరోపించారు దీంతో ఇరువురి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది

और कनिया सब तो बड़ी तो कुटिया सब तो बड़ी तो कुटिया सब अगर तरफा ए बोल ले और कनिया सब तो बड़ी तो कुटिया सब अगर तरफा